జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడు లేదా వినాయకుని యొక్క ముప్పై రెండు రూపాలు నామాల గురించి తెలుసుకుందాం. హిందువులందరూ ఏదైనా కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు పూజించే దైవము వినాయకుడు. విఘ్నాలను తొలగించి విజయాన్ని ప్రసాదించే వినాయకుడికి గణేశుడు, విఘ్నేశుడు, పార్వతీనందనుడు అనే అనేక నామాలు కలవు. ఇవే కాకుండా మహాగణపతి పురాణంలో వినాయకుడికి ముప్పై రెండు రూపాలు ఉన్నాయని, ఆ రూపాలకి ఒక్కొక్క నామం కూడా ఉందని తెలియజేయబడింది. ఈ ముప్పై రెండు నామాల్లో ఒక్కొక్క నామాన్ని నామానికి సంబంధించి ఒక్కొక్క శ్లోకం ఉంది. ఈ శ్లోకంను, ఈ నామంను పఠించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయని తెలియజేయబడింది. ఇప్పుడు మనం వినాయకుడికి గల ముప్పై రెండు రూపాల నామాలను గురించి, వాటిని పఠించడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. మొదటిది బాలగణపతి. ఈ నామంను పఠించడం వల్ల జ్ఞానాన్ని పొందుతారు. తరుణ గణపతి. ఈ నామాన్ని పఠించడం వల్ల కార్యసిద్ధి కలుగుతుంది. భక్తి గణపతి. ఈ స్వామిని నామాన్ని పఠించడం వల్ల భక్తి ప్రవృత్తులు పొందుతాయి. నాలుగు వీర గణపతి. ఈ నామాన్ని పఠించడం వల్ల ధైర్యం, పరాక్రమం పెరుగుతుంది. ఐదు శక్తి గణపతి. ఈ నామాన్ని పఠించడం వల్ల సర్వశక్తిమంతులు అవుతారు. ఆరు ద్విజ గణపతి. ఈ నామాన్ని పఠించడం వల్ల మేధా సంపన్నులు అవుతారు. ఏడు సిద్ధి గణపతి. ఈ నామాన్ని పఠిస్తే విజయాన్ని పొందుతారు. ఎనిమిది ఉచ్చిష్ట గణపతి. ఈ నామంను పఠించడం వల్ల సర్వాభీష్టాలు నెరవేరుతాయి. తొమ్మిది విఘ్న గణపతి. ఈ నామాన్ని పఠించడం వల్ల ఎటువంటి విఘ్నాలైనా తొలగిపోతాయి. పది క్షిప్ర గణపతి. ఈ నామాన్ని పఠిస్తే కోరిన కోరికలు తీరుతాయి. పదకొండు హేరంబ గణపతి. ఈ నామాన్ని పఠిస్తే విపత్తులు తొలగిపోతాయి. పన్నెండు లక్ష్మీ గణపతి. ఈ నామాన్ని పఠిస్తే లక్ష్మీపుత్రులు అవుతారు. పదమూడు మహాగణపతి. ఈ నామాన్ని పఠించడం వల్ల కీర్తి సంపదలు పెరుగుతాయి. పద్నాలుగు విజయ గణపతి. ఈ నామాన్ని పఠించడం వల్ల విజయంను పొందుతారు. పదిహేను నృత్య గణపతి. ఈ నామాన్ని పఠించడం వల్ల కళలలో వృద్ధి చెందుతారు. పదహారు ఊర్ధ్వ గణపతి. ఈ నామాన్ని పఠించడం వల్ల పాపాల నుండి విముక్తిని పొందుతారు. పదిహేడు ఏకాక్షర గణపతి. ఈ నామాన్ని పఠించడం వల్ల సర్వసుఖములు పొందుతారు. పద్దెనిమిది వీర గణపతి. ఈ నామాన్ని పఠించడం వల్ల కోరిన కోరికలు సత్వరంగా నెరవేరుతాయి. పంతొమ్మిది చక్షర గణపతి. ఈ నామాన్ని పఠించడం వల్ల అజ్ఞానం తొలగిపోతుంది. ఇరవై క్షిప్రా గణపతి. ఈ నామాన్ని పఠిస్తే కీర్తిని పొందుతారు. ఇరవై ఒకటి హరిద్రా గణపతి. ఈ నామాన్ని పఠిస్తే సర్వజ్ఞానులు అవుతారు.
ఇరవై రెండు ఏకదంత గణపతి ఈ నామాన్ని పఠించడం వల్ల సమస్త భయాలు తొలగిపోతాయి. ఇరవై మూడు సృష్టి గణపతి ఈ నామాన్ని పఠించడం వల్ల సంతానాభివృద్ధి కలుగుతుంది. ఇరవై ఐదు ఉద్దండ గణపతి ఈ నామాన్ని పఠిస్తే దుష్టశక్తులను జయిస్తారు. ఇరవై ఐదు రుణ విమోచన గణపతి ఈ నామాన్ని పఠిస్తే రుణాల నుండి విముక్తి పొందుతారు. ఇరవై ఆరు డుండి గణపతి ఈ నామాన్ని పఠిస్తే సర్వ శుభాలు కలుగుతాయి. ఇరవై ఏడు ద్విముఖ గణపతి ఈ నామాన్ని పఠిస్తే సంపన్నులు అవుతారు. ఇరవై ఎనిమిది త్రిముఖ గ గణపతి ఈ నామాన్ని పఠిస్తే దైవ అనుగ్రహాన్ని పొందుతారు. ఇరవై తొమ్మిది సింహ గణపతి ఈ నామాన్ని పఠిస్తే సాహసవంతులు అవుతారు. ముప్పై యోగ గణపతి ఈ నామాన్ని పఠించడం వల్ల ఆయువు ఆరోగ్యం కలుగుతుంది. ముప్పై ఒకటి దుర్గా గణపతి ఈ నామాన్ని పఠిస్తే రక్షణ లభిస్తుంది. ముప్పై రెండు సంకట గణపతి ఈ నామాన్ని పఠించడం వల్ల సకల దుఃఖాలు సకల ఆటంకాలు తొలగిపోతాయి. ఈ విధంగా గణపతి యొక్క ముప్పై రెండు నామాలను ప్రతిరోజు పఠించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయని మహాగణపతి పురాణంలో తెలియచేయబడింది. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.